Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు. సో కొత్త మట్టలు చేయించుకోవడానికి నేను షాప్కి వెళ్తున్నాను అనమాట. అంటే మ్యారేజ్ అయిన ఫైవ్ ఇయర్స్కి కొత్త మట్టలు చేయించాలంటారు. మళ్ళీ తర్వాత పిల్లలు పుట్టినాక కూడా మట్టలు చేంజ్ చేయాలంటారు కదా. సో కన్నయ్య పుట్టిండు కాబట్టి మట్టలు చేంజ్ చేయడానికి నేను షాప్కి వెళ్తున్నా, దేవుణ్ణి మొక్కేసి వెళ్తున్నా అనమాట. ఫస్ట్ నాకు ఇట్లా స్ప్రింగ్ మట్టలే ఉండనమాట. పెళ్ళి తర్వాత పెళ్ళిలో పెట్టిన తర్వాత మళ్ళీ ఒక్కోసారి మమ్మీ చేయించింది స్ప్రింగ్ మట్టలు. ఇప్పుడు పిల్లలు పుట్టినాక మళ్ళీ వేరే మట్టలు చేయించుకోవాలంటారు. సో అవి చేయించుకోవడానికి షాప్కి వెళ్ళాం, అవసరాల షాప్కి. నా మట్టలు తీసేసాడు అంకుల్. ఫస్ట్ తీసి తీ తీసేయడానికి ముందే ఎల్లో కలర్ దారం కానీ పసుపు పూసిన దారాన్ని కాళ్ళకు కట్టుకోవాలన్నమాట. కాళ్ళని అసలుకి ఖాళీగా ఉంచుకోవద్దు. చూడండి, ఇట్లా కట్టుకోవాలి ఎల్లో కలర్ దారాన్ని కాళ్ళకి. మనకు మట్టెలు ఉన్న ప్లేస్లో దారాన్ని కట్టుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా కట్టుకున్నా నేను. తర్వాత ఇక్కడ వచ్చేసి రింగ్ చేపిస్తున్నాం అనమాట. నెక్స్ట్ డేనే మా కన్నయ్యకి పుట్టు వెంట్రుకలు తీయడానికి ఓదెలకి వెళ్తున్నాం అనమాట. సో మట్టెలు చేపించుకునేటప్పుడు మట్టెలు అయిపోయే వరకు ఏం తినొద్దనమాట. ఫాస్టింగ్ తోటే మట్టెలు చేపించుకొని మట్టెలు పెట్టుకున్నాకనే ఏదైనా తినాలన్నమాట. చాలా చాలా జాగ్రత్తగా నిష్టగా ఉండాలన్నట్టు మట్టెలు చేపించుకునేటప్పుడు మనకు ఒక తోడు కూడా ఉండాలి. షాప్లో ఇంకొకరు కూడా వచ్చారు చేయించుకోవడానికి. సో ఇక్కడ మేము రింగ్ కొట్టిస్తున్నాం అనమాట. ఇక్కడ రింగ్ చేపిస్తున్నారు డా డాడీ వాళ్ళు. చూడండి, ఇక్కడ ఇక్కడ ప్రాసెస్ కూడా తీసిన నేను కొంచెము రింగ్ చేపించే ప్రాసెస్. తర్వాత ఇక్కడ చేస్తున్నాడు చూడండి. మట్టెలు చేపించుకున్న తెల్లారే మేము ఓదెలకి వెళ్ళామన్నమాట. మాకు పుట్టు వెంట్రుకలు అక్కడ తీస్తారు మల్లికార్జున స్వామి దగ్గర. ఓదెల, వేములవాడ, కొండగట్టు, గూడెం. ఫస్ట్ అయితే ఓదెల అనమాట. ఓదెల వెంట్రుకలు తీస్తాము. సో ముందు రోజే అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాం అనమాట. సో రింగ్ కట్టించుకొని మట్టెలు చేపించుకొని అన్నీ ఒకటే రోజు అయిపోయినాయి ఆ రోజే. నేను ఫస్ట్ టైం ఇట్లా రింగ్ ఎట్లా చేస్తారో చూడడం, అందుకే వీడియో తీసిన అనమాట. ఇట్లా చేసినారు. చేసేసి ఒక షేప్ తీసుకొచ్చినారు. షేప్ తీసుకొచ్చి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో మనకు చేసిస్తారనమాట. ఈ అంకుల్ వాళ్ళు మాకు థర్టీ ఇయర్స్ నుండి వీళ్ళే చేస్తారనమాట. మా ఫ్యామిలీలో అందరికీ వీళ్ళే చేస్తారు. షాప్ ఇక్కడ జ్యువెలరీ షాప్ దగ్గర ఉంటుంది వాళ్ళ షాప్ మార్కెట్లో. మా ఫ్యామిలీస్ అందరూ ఈ అంకుల్ వాళ్ళ దగ్గరనే వేపిస్తారు. మా ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ అయినా కూడా వీళ్ళే వస్తారనమాట చెవులు కుట్టించడానికి పిల్లలకి. చూడండి, రింగ్ రెడీ అయిపోయింది. దీనికి షైన్ ఇస్తున్నారు. ఫస్ట్ టైం మీకు కూడా చూపించాలని చెప్పేసి ఇట్లా వీడియో తీసిన అనమాట. శోభన్ అంకుల్ చేస్తున్నాడు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి వెండి, మనం వెండి తీసుకొని ఇవ్వాలన్నమాట అంకుల్కి. చే ఇస్తే మెట్టెల కోసం అంకుల్ ఇక్కడ వెంటిని కొడుతున్నాడు అన్నట్టు. మెట్టెలు వేయడానికి కొంచెం టైం పడుతుంది, అందుకని చెప్పేసి మన సైజ్ తీసుకొని ఇంటికి వెళ్ళి రమ్మన్నాడు అనమాట అంకుల్.
చూడండి ఇక్కడ కూడా కొంచెంసేపు ఉన్నా నేను, రింగ్ అయ్యేలోపు అంకుల్ చేస్తుంటే చూసిన అనమాట. ఎంతైనా వీళ్ళ డ్యూటీ వీళ్ళు భలే చేస్తారు, అది మనకు రాదు అసలుకి. ఎంత భలే చిన్న చిన్నగా ఎంత బాగా చేసిండో అసలుకి, మంచిగా చేసిండు. సో మేము ఇంటికి వెళ్ళేసి వచ్చినాం అనమాట అయిపోయేలోపు. తర్వాత ఇక్కడికి జ్యువెలరీ షాప్ ఇక్కడ రింగ్ రెడీ అయిపోయింది అన్నట్టు. సో ఇంకా రింగ్ లోపల పెట్టుకొని వేరే షాప్కి జ్యువెలరీ షాప్కి వెళ్ళినాము. సో శివలింగము హుండీలో వేయాలని మొక్కుకున్నాం అనమాట వేములవాడలో. సో వెళ్ళే ముందు రోజే శివలింగం తీసుకొని వెళ్ళామన్నమాట. సో షాప్లో తీసుకుంటున్నాము. ఇక్కడ శ్రీమాత జ్యువెలర్స్ అని ఉంటుంది మంచిర్యాలలో. సో మేము ఎప్పుడైనా అక్కడే తీసుకుంటాం. సో అది కూడా తీసేసుకున్నాం. ఆ పని కూడా అయిపోయింది. చాలా బాగుంటాయి ఇక్కడ ఐటమ్స్, మంచి క్వాలిటీ ఉంటాయి అన్నమాట. సో వెంట్రుకలు తీయడానికి వెళ్తున్నాం కాబట్టి మాకు త్రీ ఫోర్ డేస్ ట్రిప్ ట్రిప్ కాబట్టి అటుకులు పోపు వేయడానికి అన్ని కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడ తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ హోల్సేల్ షాప్ ఉంటుంది. సో ఇక్కడ అన్ని పుట్నాలు, పల్లీలు, అటుకులు, బోల్పాలాలు అన్ని రకాలు దొరుకుతాయి మనకి, కుడుకలు అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో అక్కడికి మాకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకోవడానికి వెళ్ళామన్నమాట నేను మా డాడీ కూడా. మట్టెలు తీసుకున్నప్పుడు హౌస్లకి మనం చేయించిన మెట్టెలు చేయించిన అంకుల్ వాళ్ళకి కూరగాయలు, బియ్యం, ఒకరోజు వంట సామాన్ ఇవ్వాలన్నమాట, స్వీట్. సో అవన్నీ తీసుకోవడానికి వెళ్ళామన్నమాట మేము. మా డాడీ నేను ఇద్దరం కలిసి ఆ ముందు రోజు మొత్తం ప్రాసెస్ అంతా చేసుకున్నాం అన్నట్టు. చూడండి ఇంకా చిలుకలు కూడా కట్టాలని మొక్కుకున్నాం అనమాట. సో చిలుకలు కూడా తీసుకున్నాము షాప్లో. చెప్పాను కదా ఒక తోడు ఉండాలని చెప్పేసి. నేను వెళ్ళేసరికి ఆమె రెడీ అయిపోయినాయి. ఆమె పెట్టుకుంటుంది మట్టెలు. మనతో పాటు ఒక జ జంట ఉండాలన్నట్టు, ఒక జత ఉండాలి. ఇద్దరు కలిసే మట్టెలు చేపించుకోవాలి, ఇద్దరు కలిసే మట్టెలు పెట్టుకోవాలన్నట్టు. సో ఆమె పెట్టుకున్నాక ఇంకా నాకు పెడుతున్నాడు అంకుల్. ఫస్ట్ స్ప్రింగ్ మట్టెలు చేపించుకున్నా, తర్వాత వచ్చేసి ఇట్లా చేపించుకున్నా అనమాట నేను. మట్టెలు ఎప్పుడైనా కూడా అమ్మ వాళ్ళే చేపిస్తారు. మనకి ఆల్రెడీ ఉన్న మట్టెలలో కొంచెం వెండి వేసి పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట, తగ్గించుకుంటూ వెళ్ళొద్దు, పెంచుకుంటూ కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. సో అంకుల్కి బియ్యము, కూరగాయలు, స్వీట్ అన్నీ తీసుకెళ్ళామన్నమాట. ఇది సాంప్రదాయం, కంపల్సరీ ఫాలో అవ్వాలి మనము. ఒక పూట భోజనం లాగా అన్నీ ఇవ్వాలన్నమాట అంకుల్ వాళ్ళకి. అది ఫస్ట్ నుండి వస్తున్న ఆచారము. మనం కొంతమంది అయితే మెట్టలు పెట్టుకోకుండా తిరుగుతారు, కానీ చూడండి ఇంత ట్రెడిషనల్ మట్టెలు అయిపోయే వరకు నాకు అసలు కొంచెం కూడా మమ్మీ టిఫిన్ కూడా తినేయలేదు. చాలా జా చాలా నిష్టగా ఉండాలని చెప్పింది మట్టెలు చేయించుకునే రోజు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఫాలో అవుతారు కదా, మేమైతే ఫుల్ ఫాలో అవుతాం. మమ్మీ ఫుల్ స్ట్రిక్ట్ ఉంటుంది ఇలాంటి విషయాలలో. సో బియ్యంలో మట్టెలు వేసి పసుపు కుంకుమ వేసి తర్వాత నాకు కూడా బొట్టు పెట్టేసి ఇంకా అంకుల్ పెడుతుండనమాట నాకు మట్టెలు. చూడండి మీరు కూడా ఇట్లనే ఫాలో అవుతారా? అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా బొట్టు పెడుతున్నాడు అంకుల్.
ఇక్కడ నా కాళ్ళకి పెడుతున్నాడు. ఫస్ట్లో వచ్చేసి స్ప్రింగ్ మట్టెలు కదా, ఇప్పుడు ఇట్లా వేయించుకున్నా నేను. రెండు రెండు మట్టెలు అంతే, కాలుకి ఒక కాలుకి రెండు మట్టలు, ఇంకో కాలుకి రెండు మట్టలు అట్లా చేపించుకొని ఇంకా కాలుకి సెట్ చేస్తున్నాడు అంకుల్. ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేయించుకుంటారు కదా మట్టెలు. మంచిగా వచ్చినాయి మట్టెలు మాత్రం, సూపర్గా వచ్చినాయి అసలుకి. చూడండి ఇప్పుడు నా ప్రజెంట్ మట్టెలు ఇవి. ఫస్ట్లో స్ప్రింగ్ మట్టెలు చేయించుకున్నా కదా, ఇప్పుడు ఇవి చేయించుకున్నా అనమాట. మంచిగా ఉంటాయి ఇవి, చూడడానికి కూడా చాలా బాగున్నాయి అన్నట్టు. సో ఇలా జరిగింది. తర్వాత ఇక్కడ చూడండి, దగ్గర చూడండి ఇంకా మట్టెలు మంచిగా నీరు పోదు ఎక్కువ, మంచి ఫ్రీ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ప్రిపరేషన్స్ నెక్స్ట్ డేకి అటుకులు పోపిస్తుంది మమ్మీ. అన్నీ బూందీ, బోల్పాలాలు, పల్లీలు, పుట్నాలు అన్నీ వేసి మంచిగా పోపేసింది అనమాట. మస్తు టేస్ట్ ఉండే అటుకులు మాత్రం, చాలా అంటే చాలా టేస్ట్ ఉండే, అందరికీ ఫుల్ నచ్చినాయి అసలుకి. వెంట్రుకలు తీసే రోజు అందరు వస్తారు కదా, వాళ్ళందరికీ పెట్టినామన్నమాట. చాలా నచ్చినాయి అందరికీ అటుకులు కూడా. మంచిగా ప్రిపేర్ చేసింది మమ్మీ. సో వీటిని ఇట్లా క్యాన్లో వేసుకున్నాం అనమాట. క్యాన్లో అయితే మనం ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు కదా, అందుకని చెప్పేసి ఇట్లా క్యాన్లో వేసేసింది మమ్మీ అన్ని అటుకులను కూడా తడి తగలకుండా ఉండడానికి. సో నెక్స్ట్ డేకి కొన్ని ప్రిపరేషన్స్ చేసుకున్నాం అనమాట. సో మా కన్నయ్య పుట్టినప్పుడు ఎంత వెయిట్తో ఉంటాడో అంత వెయిట్ మనీ వేస్తామని మేము మొక్కుకున్నాం అనమాట, ఓదెలలా ఇంకా వేములవాడలా. సో మా బావ అరేంజ్ చేసిండు మనీ, ఈ చిల్లర మనీ. నెక్స్ట్ వచ్చేసి శివలింగం వేములవాడలో వేయడానికి. ఇవి వచ్చేసి చిలుకలు అన్నట్టు, చిలుకలు అంటే పిల్లలు పుడితే చిలుకలు కడతామనేసి ఓదెలలో మొక్కుకున్నా నేను. సో అవి అన్నీ రెడీ చేసుకున్నా అనమాట నెక్స్ట్ డే కోసము. ఇది వచ్చేసి ఓదెలలో మాకు మా కన్నయ్య ఎత్తు మధు ఎత్తు బెల్లం సమర్పిస్తామన్నమాట దేవునికి. కానీ మేము వెళ్ళేటప్పటికి అక్కడ బెల్లం అమ్ముతలేరు అన్నట్టు. సో కొంచెం కొంచెమే అమ్ముతారు అనమాట, ఎక్కువ హ్యూజ్ అమౌంట్లో అమ్మట్లేదట. సో ఫస్టే తెలుసుకొని ఇక్కడ మంచిర్యాలలోనే తీసుకోవడానికి షాప్కి వెళ్ళామన్నమాట. ఫస్ట్ కన్నయ్య ఎత్తు కన్నయ్య ఎత్తు బెల్లము జోక్కొని ఆ పెట్టెలలో పెట్టుకున్నామన్నమాట. అప్పుడు కన్నయ్య చూడండి మంచిగా కూర్చున్నాడు పొట్టోడు. ఇక్కడే అక్కడికి వెళ్ళి బొట్టు పెట్టేసి తర్వాత బెల్లం జోకిచ్చినాం. తర్వాత మధుకు కూడా, మధు ఎత్తు కూడా బెల్లం తీసుకున్నాం అనమాట. అక్కడ ఫోన్ చేస్తే దొరకట్లేదు అని చెప్పినారు. సో అందుకే ఇక్కడ నుండే తీసుకెళ్ళామన్నమాట, మళ్ళీ అక్కడికి వెళ్ళాక కష్టం అవుతుంది అని చెప్పేసి. సో ఇలా అన్ని ప్రిపరేషన్ చేసుకొని వెంట్రుకలు తీయడానికి వెళ్ళామన్నమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో మా కన్నయ్యకి ఎట్లా పుట్టెంటుకలు తీసినాం అనేది వీడియో రాబోతుంది, చూ చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నా వీడియోస్ చూస్తూ ఉండండి. Bye bye.